Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు అని దేవుని వాక్యము మనతో చాలా స్పష్టంగా తెలియపరుస్తుందండి. నా దేవుని బిడ్డలారా, మరి ఒకని తల్లి ఏ రీతిగా అయితే మరి తన బిడ్డను ఆదరిస్తుందో, తన బిడ్డను దగ్గరికి తీసుకుంటుందో, తన బిడ్డ యొక్క తప్పులన్నిటిని కూడా క్షమిస్తుందో, తన బిడ్డ యొక్క పొరపాట్లన్నిటిని కూడా మన్నిస్తుందో, అలాగుననే మన దేవుడైనటువంటి మన ప్రభువు, మన ఆరాధ్య దైవమైనటువంటి మన యేసయ్య కూడా మనలను అదే రీతిగా ఆదరిస్తున్నాడండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఆయన ఆదరిస్తున్నాడు కనుకనే మనం ఎంతగానో ఈ రోజున మరి మనం ఎన్నోసార్లు ఆయనకి పొరపాట్లుగా వ్యతిరేకంగా నడుచుకుంటున్నప్పటికీ కూడా ప్రభు మనల్ని ఆదరిస్తున్నాడు కనుకనే మన యొక్క తప్పులన్నిటినీ కూడా ఆయన క్షమిస్తున్నాడండి. అంటే మన తప్పులను క్షమిస్తున్నాడంటే ప్రభు మన మీద చూపించే ప్రేమ ఎటువంటి ప్రేమ అంటే తల్లి కంటే మించినటువంటి ప్రేమ అండి. హల్లెలూయా. తల్లి కంటే మించినటువంటి ప్రేమను దేవుడు మన ఎడల చూపించుచూ ఉన్నాడు. అందుకనే ప్రభు అంటాడు, మీరు ఎక్కడ కూడా ఆదరించబడరు. లోకంలో కానీ, మనుషులలో కానీ, బంధువులలో కానీ, అయిన వారి దగ్గర కానీ మీరు ఆదరించబడరు. కానీ మీరు ఎక్కడ ఆదరించబడతారంటే యెరూషలేములో మీరు ఆదరించబడతారు. యెరూషలేము అనేబడుతున్నటువంటి దేవుని సన్నిధిలో, ఆయన సంఘములో, ఇదిగో ఆత్మీయులలో, ఇంకా చెప్పాలంటే వాక్యము చేత, పరిశుద్ధాత్మ నింపుదల చేత, ఇదిగో మీ దేవుడైనటువంటి మీరు ప్రభు అయినటువంటి యేసయ్య చేత మీరు ఆదరించబడతారు. కనుక నా దేవుని బిడ్డలారా, మనల్ని ఆదరించేవారు మనుషులు కాదని, మనల్ని ఆదరించేది మన దేవుడని మనం ఎరిగి ఉండాలండి. ఆయన ఎలా ఆదరిస్తాడు అని అంటే ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా. నా దేవుని బిడ్డలారా, తల్లి ప్రేమ చాలా గొప్పది కదండి. తల్లి ప్రేమ చాలా చాలా గొప్పది. ఎందుకంటే తన ప్రాణం ఇచ్చి మనల్ని కంటుంది, తన రక్త మాంసములను పంచి మనల్ని ఇదిగో మనకు జన్మనిస్తుంది. అటువంటి తల్లి కంటే మిన్నైనటువంటి ప్రేమ మన యేసయ్య ప్రేమ. హల్లెలూయా.
మన యేసయ్య ప్రేమ ఇదిగో తల్లి కన్నా ఎక్కువది, తల్లి కన్నా ఘనమైనది. కనుక నా దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని ఆదరిస్తున్నాడు కనుక ఆయన చేత మనం ఆదరించబడతాం. ఈ 2025లో దేవుడు మనల్ని ఆదరించినట్లుగా, మనల్ని బలపరిచినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రములు అయ్యా. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా మమ్మల్ని ఆదరించే దేవుడు అని నాయన యెరూషలేములో మీరు ఆదరించబడుదురు అని అయా మీరు సెలవిచ్చారయ్యా. నిజమేనాయనా, మమ్మల్ని ఆదరించండి ప్రభువా. అయా నీ బిడ్డలను మీరు ఆదరించండి నాయనా. ఇంకనూ కూడా నాయన మీరు ఆదరించిన ప్రభువా మీరు బలపరచమని. అయా కృంగిపోయి ఉన్నారేమో, నలిగిపోయి ఉన్నారేమో, వేసారిపోయి ఉన్నారేమో, ఆదరించి దిక్కులేక అల్లాడిపోతున్నారేమో నాయనా, మీరు ఆదరించి నాయనా నీ రెక్కల చాటున నా ప్రభ మీరు భద్రపరచుకోమని అయా నీ చేతికి అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.